కర్ల రాజేష్ని చట్టవిరుద్ధ విరుద్ధంగా అరెస్ట్ చేసి దారుణంగా తనను హింసించడం వల్లనే రాజేష్ మరణించాడని, ఇది ముమ్మాటికి లాకప్ డెత్ అని, అందుకు సంబంధించిన పోలీసుల మీద చట్టపరమైన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని రాజేష్ తల్లి ఇచ్చిన ఫిర్యాదును రెండుసార్లు బుట్టదాఖలు చేశారు. రెండుసార్లు తల్లి ఇచ్చిన ఫిర్యాదును బుట్టదాఖలు చేశారు. పద్దెనిమిదో తారీఖు నాడు, నవంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు అప్పుడు ఉండబడే డిఎస్పికి ఫిర్యాదు చేశారు. అది కేసు నమోదు చేయకుండా దాన్ని బుట్టదాఖలు చేశారు. మొన్న ఈ మధ్య కాలంలో వచ్చిన డిఎస్పి గారికి కూడా ముప్పై తారీఖు నాడు కూడా తల్లి ఫిర్యాదు చేసింది. ముప్పై తారీఖు అంటే ఇవాళ ఎనిమిదో తారీఖు, ఇప్పుడు వారం రోజులు ఇదైపోయింది. మొదటి ఫిర్యాదు పన్నెండు రోజులు కేసు కట్టలేదు, దాన్ని బుట్టదాఖలు చేశారు. రెండో ఫిర్యాదు ఇచ్చి వారం రోజులు అవుతున్నప్పటికీ కూడా బుట్టదాఖలు చేశారు. పోలీసుల తీరు, ముఖ్యంగా పోలీసుల పోలీసుల కోదాడ పోలీసుల తీరు వాళ్ళకు చట్టం వర్తించదన్నట్టుగా ఉంది. పోలీసులకు ఎలాంటి చట్టం వర్తించదన్నట్టుగా వాళ్ళ ప్రవర్తన ఉంది. సామాన్యుల కంటే, చదువుకున్న వాళ్ళ కంటే పోలీస్ డిపార్ట్మెంట్కే చట్టం మీద సంపూర్ణంగా అవగాహన ఉంటుంది. కోర్టు తీర్పులను అమలు చేయాల్సి ఉంటుంది. చట్టాల మీద సంపూర్ణంగా పోలీసులకు ఎందుకుంటుందంటే అమలు చేయాల్సింది వాళ్ళే కాబట్టి. కోర్టు తీర్పుల మీద వాళ్ళకు స్పష్టంగా ఆదేశాలు, కోర్టు తీర్పులు వాళ్ళకు ఆదేశాలు ఉంటాయి, దాన్ని అమలు చేసే బాధ్యత వాళ్ళకి. ముందు కోదాడ పోలీసులకు నేను గుర్తు చేయాల్సింది ఏం లేదు, కానీ ఒక ఉద్యమకారుడుగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నా.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులోనే కాకుండా అది ఏ కేసు అయినా కానీ, ఎవరి కేసు అయినా కానీ, ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తే, ఎవరైనా ఒక పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును వెంటనే తీసుకొని వెంటనే కేసు నమోదు చేయాలి. వితౌట్ ఎంక్వైరీ ఏదైనా ఒక ఫిర్యాదు వస్తే ఆ ఫిర్యాదును వెంటనే కేసు నమోదు చేయాలి. కేసు నమోదు చేయకుండా ఉల్లంఘనకు పాల్పడ్డ కేసులు కోర్టుకు వస్తుంటాయి. ఒక ఫిర్యాదు తీసుకున్నాక రోజులు, వారాలు, నెలలు గడిచినా కూడా ఎఫ్ఐఆర్ కట్టకపోతే చట్టాన్ని పోలీసులు ఉల్లంఘించిందని చెప్పి కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. ఒక కేసులో, ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇచ్చిన కేసులో ఫిర్యాదు తీసుకున్న తర్వాత కేసు కట్టకపోతే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు స్పష్టంగా జడ్జిమెంట్ ఇచ్చేసింది, ఎలాంటి ముందస్తు విచారణ లేకుండానే కేసు నమోదు చేయాలి, ఫిర్యాదు తీసుకోవాలి, రిజిస్టర్ చేయాలి, వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. అది చేయకపోతే సంబంధిత పోలీసులు, పోలీసు అధికారులు, దాని పరిధిలోకి వచ్చేటోళ్ళందరూ చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు అవుతారని చెప్పి స్పష్టమైన ఆదేశాలు సుప్రీంకోర్టు ఇచ్చేసింది. ఇప్పుడు ఇది కోదాడ పోలీసులకు చట్టం తెలియదా? సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వలేదా? చట్టం తెలియదా? సుప్రీంకోర్టు ఆదేశాలు వీళ్ళు వీళ్ళకు రాలేదు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కోదాడలో రాజేష్ హత్యకు, రాజేష్ మరణానికి మొదటి బాధ్యుడు ఆయన మీద కేసు నమోదు చేసిన ఆయన చిలుకూరు ఎస్ఐ. కేసు నమోదు చేసినామని చెప్పిన ఆయన చిలుకూరు ఎస్ఐ. ఈ చిలుకూరు ఎస్ఐ రెడ్డి, ఈ చిలుకూరు ఎస్ఐ రెడ్డి ఒక చిలుకూరు ఎస్ఐ చేసిన చట్టవిరుద్ధమైన పనిని కప్పిపుచ్చడం కోసం ఆయనను కాపాడే ప్రయత్నం చేస్తూ ఆయనతో పాటు ఎవరెవరైతే ఇందులో నిందితులు ఉండాలో వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. నేను అంటున్నా, చిలుకూరు ఎస్ఐ కనుక రెడ్డి కాకపోతే ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ అరెస్ట్ అయ్యేవాళ్ళు, ఇప్పటికే జైలుకి వెళ్ళేవాళ్ళు. చిలుకూరు ఎస్ఐ రెడ్డి కాకపోతే ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ అరెస్ట్ అయ్యేవాళ్ళు.
అధికారంలో ఉన్న వాళ్ళ రాజకీయ ఒత్తిడికి తలగో లేదా కులమనో ముందు ఎస్ఐ మీద వచ్చిన ఫిర్యాదును బుట్టదాఖలు చేస్తూ వచ్చారు. వాస్తవానికి ఒక ఎస్ఐ మీద లేదా తర్వాత సిఐ మీద వచ్చిన ఫిర్యాదును పై అధికారులే కాదు, అక్కడ ఉండబడే ఒక హెడ్ కానిస్టేబుల్ అయినా సరే పై అధికారుల ఆమోదంతో కేసు నమోదు చేయవచ్చు.
అవును.
కానీ ఇక్కడ ఇద్దరు డిఎస్పీలకు ఇచ్చారు ఫిర్యాదు. పద్దెనిమిదో తారీఖు నాడు ఉన్నది డిఎస్పీ రెడ్డినే, ఇప్పుడు ముప్పై తారీఖు నాడు ఇచ్చిన సమయంలో ఇప్పటికీ రెడ్డినే. గుట్ట గుట్ట దాఖలు చేయడానికి రెడ్డి కారణం, కులం కారణమా లేదా ఈ నియోజకవర్గానికి సంబంధించిన రాజకీయ ఒత్తిడి ఎమ్మెల్యే కారణం? ఏదో కారణం లేకపోతే ఎందుకు కేసు నమోదు చేయలే? నా కొడుకు మరణానికి పలానా రోజులు కారణం అని చెప్పి ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు తీసుకొని గుట్టదాఖలు ఎందుకు చేస్తుండ్రు? ఇక్కడ మీ దృష్టి తీసుకొస్తున్నాడు. ఇక్కడ అక్రమ నిర్బంధం, చిత్రహింస, అక్రమ నిర్బంధం చట్టవిరుద్ధం, చిత్రహింసలు ఆయన మరణానికి కారణమైంది. ఇక్కడ వాళ్ళ మీద చర్యలు లేవు. ఒక రెండు నెలల క్రితం వరంగల్లో ఒక రెండు నెలల క్రితం వరంగల్లో ఒక హోటల్ నడుపుకుంటున్న ఒక దళిత మహిళ మీద అక్కడ ఉండబడే ఎస్ఐ శ్రీకాంత్ అనేటైనా అనుచితమైన ప్రవర్తన చేశారు. ఒక హోటల్ నడుపుకుంటున్న ఒక దళిత మహిళ మీద అవమానిస్తూ మాట్లాడాడు. నా హోటల్కి వచ్చి అతను తాగొచ్చి నన్ను అవమానించిండని చెప్పి ఆమె ఎస్ఐ శ్రీకాంత్ మీద ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు కేసు నమోదైంది, ఆయనను సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అంటే ఒక ఎస్ఐ తాగొచ్చి ఒక మహిళ మీద అనుచిత ప్రవర్తన చేస్తేనే రెండు నెలల క్రితం వరంగల్ కమిషనర్ రెండు నెలల క్రితం వరంగల్ కమిషనర్ అతన్ని సస్పెండ్ చేశారు కదా. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అయింది కదా. ఒక దళిత మహిళను వేధించినందుకు శ్రీకాంత్పై ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదైంది కదా. ఇక్కడ అక్రమ నిర్బంధం పెట్టి అతను చావు కారకులైన వాళ్ళ మీద కేసు ఎందుకు నమోదవుతలేదు? అక్కడ వేధింపు జరిగింది, ఇక్కడ మర్డర్ జరిగింది. ఇది మర్డర్. అక్కడ వేధింపు జరిగింది, వేధింపు చేసిన ఎస్ఐ మీద కేసు నమోదైంది, సస్పెండ్ అయ్యిండు, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు నమోదైంది. ఇక్కడ రాజేష్ హత్య గురైండు, అక్రమ నిర్బంధం చట్టవిరుద్ధమే, చిత్రహింసలు చట్టవిరుద్ధమే.
ఇది హత్య గురైంది. ఇక్కడ కేసు లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎస్ఐ మొదలుకొని సిఐ వరకు కొంతమంది చిలుకూరు పోలీసుల నుంచి మొదలుకుంటే రూరల్ పోలీసుల వరకు, అనంతగిరి పోలీసుల వరకు ఇందులో అందరూ అక్రమ నిర్బంధానికి బాధ్యులే. రాజేష్ చిత్రహింసలకు బాధ్యులే, రాజేష్ పడ్డ చిత్రహింసలకు బాధ్యులే, ఆయన మరణానికి బాధ్యులే. ఇప్పుడు మొదటి నిందితుడు ఎవరంటే చిలుకూరు ఎస్ఐ. ఇప్పుడు చిలుకూరు ఎస్ఐ రెడ్డి కావడం వల్ల ఆయనను కాపాడడం కోసం వీళ్ళందరినీ కాపాడుతుంది వ్యవస్థ. చిలుకూరు ఎస్ఐ రెడ్డి కావడం వల్లనే ఇక్కడ రాజకీయ నాయకత్వం కాపాడుతున్నట్టుకున్నది, ఇక్కడ డిపార్ట్మెంట్ డిఎస్పీలు కూడా కాపాడుతున్నట్టుకున్నది. నిన్నగాక మొన్న ముప్పై తారీఖు నాడు mrps కార్యకర్తలు తల్లిని తీసుకెళ్లి నాయకులు మన డిఎస్పీ గారికి ఇస్తే డిఎస్పీ గారు ఇచ్చిన అన్న మాట ఏంటంటే, నా పై అధికారులు చెప్తేనే నేను చేస్తా అనే మాట అన్నాడు. ఎఫ్ఐఆర్ కట్టడానికి పై అధికారులకు లైసెన్స్ అవసరమా? ఫిర్యాదు తీసుకోవడానికి, ప్రతి ఫిర్యాదు తీసుకోవడానికి ఎఫ్ఐఆర్ కట్టడానికి పై అధికారుల ఆమోదం అవసరమా? పై అధికారాన్ని పడుతున్న ఎస్పీ గారు కూడా మేము ఫిర్యాదు చేశాం. పై అధికారికి సంబంధించిన ఎస్పీ గారు కూడా మేము ఫిర్యాదు చేశాం. అయితే ఆ ఫిర్యాదు తీసుకున్న అతను ఫిర్యాదు తీసుకున్న అతను కేసు పెట్టమని ఆదేశాలు ఇవ్వలేదు కానీ కేసు పెట్టమని ఆదేశాలు ఇవ్వలేదు కానీ అసలు మీటింగ్లు పెట్టద్దని థర్టీ యాక్ట్ తీసుకొచ్చాడు. కేసు పెట్టమని ఆదేశాలు ఇవ్వలే, కానీ సూర్యాపేట జిల్లాలో థర్టీ యాక్ట్ పెట్టాడు. అంటే ఎలాంటి సమావేశాలు పెట్టద్దట, ఎలాంటి మీటింగులు పెట్టద్దట, ఇది థర్టీ యాక్ట్ వచ్చింది. థర్టీ యాక్ట్ పెట్టడానికి మొదటి కారణం ఎందుకు పెట్టాడు? జిల్లాలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ముందస్తుగా మేము థర్టీ యాక్ట్ పెట్టామంటున్నాం. అంటే స్థానిక సంస్థ ఎన్నికలు సూర్యాపేట జిల్లాలోనే జరుగుతున్నాయా, తెలంగాణ మొత్తం జరుగుతున్నాయా? స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు ఒక తెలంగాణ ఒక సూర్యాపేట జిల్లాలోనే జరుగుతున్నాయా, తెలంగాణ మొత్తం జరుగుతున్నాయా? తెలంగాణ మొత్తం జరుగుతున్నాయి. తెలంగాణలో లేని థర్టీ యాక్ట్, మిగతా జిల్లాలో లేని థర్టీ యాక్ట్ ఎక్కడ ఎందుకు పెట్టింది?
అంటే రోజు రోజు పోలీసులు తప్పు చేశారు, తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారనే విషయం సమాజం గుర్తిస్తున్నది. వాళ్ళు తప్పు చేశారు, అక్రమ నిర్బంధంలో తీసుకొని తప్పు చేశారు, చిత్రహింసల వల్లనే అతను మరణించండి అనే విషయం సమాజం రోజు రోజు గమనిస్తుంది. రోజు రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ దోషులుగా నిలబడుతున్నారు. ఇంకా చర్చ జరిగితే, ప్రచారం జరిగితే వాళ్ళు దోషులుగా నిలబడతారని చెప్పి మా నోరు నెక్కడానికి ప్రయత్నం చేయడమే థర్టీ యాక్ట్ తీసుకురావడానికి దారితీసింది. ఇక్కడ పోలీసుల వాదనలో పోలీసులు రికార్డు చూపెడుతున్న దాంట్లో మూడు వాస్తవమే కావచ్చు. పోలీసులు రికార్డు చూపెడుతున్న దాంట్లో మూడు వాస్తవమే కావచ్చు. రాజేష్ మీద ఫిర్యాదు వచ్చింది ఎనిమిదో తారీఖు. రాజేష్ మీద ఫిర్యాదు వచ్చింది ఎనిమిదో తారీఖు. వాళ్ళు తీసుకున్నది చూపెడుతున్నారు కాబట్టి ఇది వాస్తవమే కావచ్చు. చూసావా, ఫిర్యాదు అందిన వెంటనే ఎఫ్ఐఆర్ కట్టారు కట్టారు. ఎనిమిదో తారీఖుననే ఫిర్యాదు వచ్చింది, ఎనిమిదో తారీఖున ఎఫ్ఐఆర్ కట్టారు. ఇంతకుముందు.